Hi friends, welcome to Srikrishna T V Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
గుడి ముందడికి వత్తది భార్య భర్తలే. అయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా? ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యా? ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యా? సంగమే ఊరయ్యా ఓ నాయనా, నీ మంగళాముల ఎక్కడుండే సంగమయ్యా?
నా పిల్లలు చెల్లె
ఈ ఆ రాజ్యము పేరు చెప్పు ఓ నాయనా, నీకు దేశము పేరు చెప్పు ఓ నాయనా. బిడ్డ బిడ్డోల ఉన్న సంగమయ్యా, నేను కొడుకు బిడ్డోల ఉన్న ఓ నాయనా.
బిడ్డ బిడ్డలు ఉన్నా ఓ నాయనా, నీ కొడుకు బిడ్డలు ఉన్నా ఓ నాయనా.
అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు ఇవ్వడానికి.
అమ్మ నేను ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు తేవడానికి.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
పాటు పడ్డమ్మా నా బిడ్డ, నువ్వు పడిగల తెచ్చినావు నా బిడ్డ.
నా బిడ్డ
ఇంకా
అవ్వా సాయి సంసారి.
అమ్మా మీ ఊరు ఎక్కడ?
ఏడికెళ్ళి వచ్చినవయ్యా, ఏ ఊరు ఏ పల్లె?
ఈ పటేలని ఎవరి దాకా మాట్లాడింది అక్కడ?
ఆ మా ఆయనే, మా సారు మా ఆయనే, ఆ మా హస్బెండు నా భర్త.
ఈయనే నీ భర్త?
ఆ
ఎవరు బే సాలే రాస్కల్ ఈడియట్ పక్కని కూర్చే చల్ ఎల్లే మలే రాస్కల్.
ఆ ఏయ్
అంటే నేను ఏమైనా కుక్క దార కట్టే పోషిడికే చల్ ఎందుకు వచ్చినావురా?
కుక్క కంటీను. ఓ అవ్వా కట్టే.
నన్ను పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకోవాడిని.
ఏయ్ అరే అరే ఏమనుకుంటున్నావురా?
ఓ రేయ్, ఎవరనుకున్నావురా?
రాజాని రాజుని, దేశాన్ని దొరని, నేను రెడ్డిని, నీ చక్రవర్తిని, నీ పిచ్చకుంటాని.
రాజ్యానికి రాజును, దేశానికి దొరను, నేను రెడ్డిని, చక్రవర్తిని, పిచ్చకుల. మరి అది రామచంద్ర గిరి అంటారా ఎవడన్నా?
ఓ అవ్వా, ఎక్కడ దొరికింది పటేలు?
అరే పొట్టాడు, అరే ఎందుకు వచ్చిన?
ఆ?
ఈడు ఈడు
ఓయ్యా, నిన్ను ఎవరు పట్టుకోలే. ఆ కోసెలు కోడి పిల్ల కొట్టుకున్నట్టు కొట్టుకుంటాను.
ఇగో
నన్ను ఎవ్వరు పట్టుకోలే.
ఇంటికాడ గట్టిన అందరి మీద కురుకుతీవి, ఇంటికాడ అందరి మీద కురుకుతే రెండు కిందేసి మెత్తగా ఒక్కిరి. ఆ నేనేదో అడ్డం వస్తే విడిచిపెట్టుర్రి విడిచిపెట్టుర్రి. ఇక్కడ కూడా మీ మనవులు ఉరికినట్టు ఇక్కడ ఉరికితే ఓ ఊరు సర్పంచ్కి ఓ ఊరు సుంకరోడట. ఇక్కడ కూడా ఆయన నువ్వు గట్టిన ఉరికినావు అనుకో, నేను కిందేసుకొని మీద కూర్చుంటే నేనెంత అయినా ఆడు.
ఇక్కడ బంద్, కుస్కు బంద్, ఇది కుస్కు బంద్,
బంద్ ఇక్కడ.
అవ్వా ఓ అవ్వా, ఈయనను మెచ్చే పెళ్లి చేసుకున్నా.
ఇది బంద్. అరే అరే పోచాడా,
ముఖం చూడు ఎట్లుందో, గాలి పడ్డోడు చెక్కిన బూలచ్చి మూతోడు ఉన్నాడు. ఓ అవ్వా,
నా నా మోక అంత అందంగా ఉన్నదా?
ఈయనను నువ్వు మెచ్చే పెళ్లి చేసుకున్నావా? ఎందుకు ఎందుకంటే అందరికి అనుమానం వస్తుంది అవ్వా.
ఎవరు ఎందుకు ఏమనుమానం?
మాణిక్యం వల్ల నువ్వున్నావు, మసిపంత పేవోలే వీడున్నాడు. గుల్లె దీపం వల్ల నువ్వున్నావు, గుడి కొంగోలే వీడున్నాడు.
కొంగోలే ఎవరు తెల్లగానే ఉండే కొంగ నల్లగున్నదా? కొంగ తెల్లగా ఉంటుందా నల్లగా ఉంటుందా?
ఏ నువ్వు మంచిగా ఉన్నావులే.
ఆగో చూడు,
అవ్వా నీకు అప్పుడప్పుడు పిచ్చి చేస్తుందా?
ఎవరు ఈయనక మా ఆయనక? ఎందుకో అంటే వీడు జ్ఞానపిచ్చి గడియలో వచ్చిండు. ఆ ఓసారి ఓసారి గట్టిన అవుతుంది అంత.
ఎవడాడు వాడు అంటాడు, ఓ పిచ్చిలాజ కొడుకు అయితే అంటాడు.
అవ్వా ఏదన్నా అతిగాది ఉంటే నీతో చెప్తా కానీ వీనాడు బొమ్మ నా పుట్ట సాటుకు.
వా మనిషి ఇట్రా, ఇగో ఏదైనా ఉంటే అతిగతి ఉంటే నాతోటి చెప్పుతాడట, నువ్వు వాటక వెనక కడప పుట్టేనక కడ
ఓ ఏంది పుట్టనుకో పోతే
నాతోటి చెప్పుతాడట ఆయన బాగా.
నీతోటి ముచ్చట చెప్తాడట. ఇగో నువ్వు బిడ్డ లెక్క నువ్వు ఉన్నావు, తండ్రి లెక్క ఆయన ఉన్నాడు. నేను పుట్టనుకో పోతా దప్పన వాడు ఏదన్నా కానిపోని మాట అన్నాడు అనుకో, ఒక్కపారి అలలను ఉరికొచ్చి తాకితే వాడు మూడు రోజులు బువ్వ తినద్దిగా. మూడు రోజులు పువ్వు అని అసలే అడగద్దిగా.
అంతేనా? ఆ సరే వాడు ఉండిపో.
గంతే మరి.
ఆ నువ్వు మళ్ళా లేచినట్టు ఐదు ఉంటే పిల్లిని ఓడిచినట్టు కొడతా నల్లముఖం గుంజిగా.
ఏ ఇంకా ఇంకా చేస్తారా? ఇంకా
నీకు నీకు మాట్లాడ రేవు లేదు, ఇంటికాడ మాట్లాడే రేవు లేదు, ఎక్కడ మాట్లాడే రేవు లేదు. నువ్వు లేవకి అన్ని కూర్చో.
అంటే మాట్లాడే రేవు లేదు, సంసారం చేస్తానా?
ఏదో అట్లా
ఏం సంసారం చేసుర్రా అయ్యా?
అయ్యా,
కుక్క చేస్తాంది నాకు చేస్తాను.
ఏం సంవత్సరం గట్టి కట్టెలు మోసినట్టు నిన్ను పట్టుకొని సంసారం.
ఎనగర నిలబెట్టుకొని వాసాలు దాపుకున్నది అవ్వ.
ఓ నీ మీద పాండ్రో నీ మీద తుమ్మురో ఏదిరా బాడు కావు ఏంటిది? నిచ్చాడ వాతుకొని ఎనగర్ర దాపుకొని వాసాలు దాపుకున్నా
నిలబెట్టుకోని
ఎనగారు నిలబెట్టుకున్నా. ఓ బాడు కావు ఎనగారు నిలబెట్టుకుని వాసాలు దాపుకున్నదావు అంటే ఏమన్నట్టు నీ
ఆ ఏదో అవ్వ కుక్కను పట్టుకొని గోదావరి ఊగుతున్నావు. సంసారం వెళ్ళ
ఓ లంచ కొడుకా రేయ్, కుక్కనారా నీకు? అది అనుడు దారే, నువ్వు చెప్పుడు దారే, నీ అది కుక్కనారా రే?
అయ్యా ఎందుకంటే వచ్చి గనగన గంట కొట్టి మా తప్పులు భిన్నం చేసినవయ్యా.
మరి భగవంతుడు చూడు సంగమాది రూపం మీద ఉన్నాడు. అయ్యా ఏ ఊరు ఏ పల్లి ఎందుకు రగాచ్చినావు నాయనా, నా పూయ నువ్వు భిన్న చేసినావు అన్నాడు. అమ్మా నేను రాజ్యాలు రే రంగు దంగ పోని కాదు, భూములు తిరిగే పుడిగే దంగ పోని కాదు, అదిగో అటువంటి నేను శివుని వద్ద ఉండేటి శివపాల సంఘాన్ని. నేను ఆ లోకాన్ని నుంచి ఈ లోకాన్ని బయలుదేరి రావంగా అదిగో అటువంటి ఆ శివుడు నా జోల రెండు పలువురు పోసిండు. సంతానం లేని వారికి ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వస్తంటే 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 అదిగో అటువంటి అమ్మ ఇక్కడికి వచ్చే వరకు పుట్టకాడ మీ అలికరి నచ్చింది బిడ్డ. పుట్టలు కొడితే పూజ భిన్నం చేసి నిలబడ్డవయ్యా, నా ఊరు నా పల్లె అడిగినావు బిడ్డ, అదిగో కొడుకులు బిడ్డలు లేక ఇక్కడ పూజ చేస్తానన్నావు. నా దగ్గర సంతాన ఫలం ఉన్నది, ఇస్త తీసుకుంటావా బిడ్డ?
అయ్యా సంతాన ఫలం ఇస్తానన్నావు. అయ్యా దోషిడి పెదాను దోషిట్లా ఫలమై దోషిడి పెదాను దోషిట్లా ఫలమై
భగవంతుడు చూడు దోసిడి పట్టుడుతానమ్మా, దోసిట్ల ఫలం ఎత్తే నీకు నాకు దోసిరికం అవుతుంది.
దోషిట్ల ఫలమేస్తే నీకు నాకు దోషిరికమైతుంది అన్నవు నాయనో. నేను కొంగన్న లాపుతానా కొంగుల ఫలమయ్యవయ్యా.
పొంగులోన ఫలం వేస్తే నీకు నాకు కొంటిరుకము.
కొంగుల బలమేస్తే నీకు నాకు కొంచె బలం అన్నవు నాయనా. ఓడి లాపుతన్నావు వల్ల బలమయ్యి.
బిడ్డ ఒళ్ళ ఫలం వేస్తే ఒలికి కింద పడుతుంది.
ఇక కొంగుల బలం ఏమంటే అట్లాంటివి, ఓళ్ళ ఏమంటే ఇట్లాంటివి, దోషిట్లు ఏమంటే అట్లాంటివి.
ఓ మనిషి, వాడు రాయరంగుల దంగోడు ఉన్నట్టున్నది సింగులు అప్పుడుగా సింగుల బలవేస్తాడు కావచ్చు.
ఈ మాసి వెంట చెప్పుతా ఉండు ఎట్లయితే గట్లే సింగులే పట్టు పిల్ల సింగులు ఎత్తడు కావచ్చు అంటాడు. ఎట్లయితే గట్లే సింగులే పడదా
ఓ
సింగులన్నా పట్టేదాను సింగుల బలమై.
వాడు అనటానికి దారే, నువ్వు పట్టడానికి దారే. ఆ కర్యోడు ఎక్కడ దొరికిండు? సింగుల ఫలం వేస్తే సిల్లి కింద పడుతుందమ్మా.
ఎక్కడ నీ తండ్రి పేరా, నీ పేరా, నీ అయ్య పేరా?
చెప్పు చెప్పు నానబెట్టి సంపద ఊరు దాటక ముందే.
చల్ బోషిడికి ఎక్కడెత్తావు బే?
ఆ ఏ ఓరి కనక, ఓరి కనక, ఓ
అరే రాస్కల్ ఈడియట్, ఎక్కడెత్తావురా?
ఎన్ని కారానికి బంగారం అక్క చెప్పినట్టు దేని దానికి అక్క చెప్తాను.
నువ్వు ఆ కుర్చీతో కొట్టపోతే మొగోనివే కాదు.
ఎందుకురా?
ఎందుకంటే కొట్టు.
అరే నా ఇష్టం, నీ కొడతా కొడతా.
మొన్నటిది మానవున్నది ఆ బామారిది, మొన్నటిది పిసివాడకాడిది.
ఎన్నడిదిరా? ఇక్కడికి ఇక్కడ ఎందుకురా? వాళ్ళకి తెలియని.
ఇగో గిట్నే నేను పొలం ఇష్టానికి వచ్చిన వాడు గట్నే కుర్చీ పట్టుకొని వచ్చిండు. ఇసిరి సంపితే పోలు ఉన్నది గిట్నే పోలుకు తగిలింది, దాని నాలుగు కాళ్ళు ఇరిగినాయి. నాలుగు కాళ్ళు ఇరిగినాక కథ చేపించుకుంటే వాళ్ళు ఒక్కటన లేదు రెండన లేదు, సైలెంట్గా ఉన్నారు వాళ్ళు. సైలెంట్గా ఉన్నారు. ఇక కథ అయిపోయింది. మంగళారతి పాట పాడతావు అవ్వ పైసలు పట్టుకురా అని ఐదు కిలోల బియ్యం పోసుకురా అని చెప్పినాం. బియ్యం బరాబరే పోసుకొచ్చిండ్రు కానీ ఐదు వందలు తక్కువ పెట్టిండ్రు. ఏందావా పన్నెండు వేలకు ఐదు వందలు తక్కువ పెట్టిండ్రు, ఆయనతో ఐదు వందలు పెట్టారు, ఐదు వందలు ఎందుకు దాచుకుంటాను అని మేము అన్నాం. మేము అన్నాక ఐదు వందలు పెడతాం కానీ మా కుర్చీ సంగతి ఏందో అని వాళ్ళు అన్నారు. అరే కుర్చీ సంగతి ఏందంటారావా, ఆటలు తీయటం మీ ఇంటికాడ కథ చెప్పినాం, మామూలు కోపం వచ్చింది విసిరేస్తే పోయి పోలుకు తాకి నాలుగు కాళ్ళు ఇరిగిపోయి దానికి తప్పు ఉన్నది, మీ ఇంటికాడ ఇరిగింది కుర్చీ, మీ ఏం చేయాలన్నారు. మా ఐదు వందలు కూడా ఆటలు తీయటం నడువు అన్నారు. వానికి రోజు వెయ్యి రూపాయలు ఇస్తే పోతాడు ఇంటికి. వానికి ఆ రోజు ఐదు వందలే ఇచ్చినాం. ఐదు వందలు ఇచ్చినాక ఒక్క లోటు జేబులో పెట్టుకున్నాడు, చిన్న మోకం చేసుకున్నాడు, పేయండి ఇంటికి. పోయే వారం వారి పెన్న ఇంట్లో రాని, అది జేబులో సేవి పెట్టి ఉన్న పైసలు తీసుకున్నాకనే ఇంట్లో రానిస్తుంది. రోజు సేవి పెడితే రెండేళ్ళేది, ఆ రోజు ఒక్కటే వెళ్ళింది. ఏందయ్యా రోజు రెండే వెళ్ళేది, అలా ఒక్కటే వెళ్తాంది, ఏంది ఇంకో లోటు ఏంది ఏం చేసినావు అన్నది. అరే నీ కథ కాడ గిట్ట గిట్ల అయిందా గిట్ట సంగతి, కుర్చీరా కొడితే ఐదు వందలు తక్కువ ఇచ్చిందంటే ఇక అది ఏమన్నాడు సపరేట్ కూకుంటే అయిపోయే కథ. ఓ కర్యోడా, సిగ్గు లేదురా, మానవ లేదురా, ఇంటికాడ ఎన్ని చేసినా పడ్డాం, ఊళ్ళో పోయి పోయి సుధా కుర్చీలు ఇరగొట్టి ఆ తారో కర్యమోకపోవడాన్ని వారం రోజులు వానికి ఎలిపా తొక్కుతోని పెడితే తినలేక సచ్చిండు లంజ కొడుకు.
ఇక్కడ
నువ్వు ఇక నువ్వు బతకవురా, ఇంత మందాయిస్తావు, నీకో రెండు మూడు చెప్తావు.
అరే ఇగో ఏమంత ఇంత పరెంట్ తీసుకొచ్చి తాగుతుంది.
నీకు బాగా ఎత్తుండవచ్చు. అవా సంతాన ఫలం అంటే సంబరపడ్డావు, సంతోషపడ్డావు, అన్నిటికీ అన్ని అర్థాలు చెప్పినావు. అయ్యా ఎట్టిస్తావు నాకు సంతానం అన్నాడు. మరి అప్పటికిప్పటికి అంటారు, పాముకు పంటి వంద విషం, తేలు కొన్ని వంద విషం, కరుడు అనగా నరమానవుడు, నరమానవునికి నిలువెల్ల ఇష్టం ఉండే ఉంటది. కానీ ఆ భగవంతుడు ఏమనుకున్నాడు, ముందు వచ్చే గతులు ఎవరు చూడరు, జరిగిన గతులే తెలుస్తాయి కానీ జరగబోయే దాని గురించి ఎవరు కలగనరు. ఆ పరమాత్ముడు ఏమన్నాడు, బిడ్డ నీ గర్భాన ఒక కొడుకు ఒక బిడ్డ కలుగుతారు, ఏడేళ్ల పిల్లలు అవుతారు, నీకు మరణగండం ఉన్నది, సావు కొప్పుకుంటే సంతానం ఇస్తే లేకుంటే ఇవ్వ, ఆ పిల్లలనైనా సత్యలోకం చదువులో పంపుతానని నా చేతిలో చెయ్యెత్తే నీకు నేను సంతానం ఇస్తాను అన్నాడు తల్లులారు.
అయ్యా కొడుకును ఇత్తనన్ను బిడ్డనిత్తనన్ను ఏడేళ్ల పిల్లలైనాక సత్యలోకము చదువులకు పంపుతానంటే ఫలమిత్తనన్నవా నాయనా? నా కొడుకును నా బిడ్డను అనగనేమి ఏడేళ్ల పిల్లలైనాక సత్యలోకము చదువులకు తప్పకుండా పంపిస్తానా అన్నమాట తప్పబోను రామ రఘురామ. అయ్యా వడ్డబోను రామ రఘురామ. చేతులా చేయబట్టే రామ రఘురామ.
అప్పుడు మాత్రం నేను సత్యలోకం చదువులో పంపితే అది అటువంటి సరస్వతి చదువులు నేర్పుతుంది. మరి పార్వతమ్మ పక్కలు పడుతుంది. మరి అదిగో లక్ష్మీదేవి నీ పిల్లలు లాలన పోతుందని చెప్పానా. ఫలము ఇస్తానన్నాడు భగవంతుడమ్మా. రెండు ప్రాణాలు ఒక చోట పెట్టి రెండు అస్తాల కింది గిడిసి తల పైకి లేపి కళ్ళు మూసి అంగిళ్ళు పెడితే నీకు అంగిటందు అగో సంతానం ఇస్తానన్నాడు. ఎప్పుడైతే తల మీదికి లేపిన కళ్ళు మూసి నోరు ప్రవలించ భగవంతుడు కళ్ళ చూసినాడు. ఫలము కూడా కాదేదో పడ్డను రామో రామ, ఫలము కూడా కాదేదో పడ్డను రామో రామ. అంతదండిగా దేవుడైతే రామో రామ రామ. ఒక్కటి పొలం రెండు చీర పట్టి భగవంతుడు ఒకదారి కోట విధ కోరి విధ విధ నగార విధ కోలల కోటి తిరుమంత్రాలు చదివి తన మంత్రం తల కింద చదివి సూర్యుడు సూర్యగడ్డు మంత్రకాల మంత్ర కట్టు పొలవారి కట్టు పోతలింగన్న కట్టు అది కట్టు అనాది కట్టు కట్టి భగవంతుడైనా తల్లికి బలము ఓడి అంతడు రాము ఓ రామ. ఫలమునిచ్చిండు భగవంతుడవ్వా. అవధూడు బిడ్డ నీ భర్త వస్తానా అనేది వచ్చేటాన దెబ్బ దెబ్బ కొట్టి మంటలమయమై కొండ మీదికి సాగిపోయానమ్మా.
మరి అప్పుడు మాత్రం అనగానేమి గుడికాడ తల్లి ఎంగటి వంతు భగవంతుడు బలమోడి గట్టంగా సప్పట్టు కొట్టు అంటే వలన సప్పట్టు కొడతాన్రా. సప్పట్టు కొట్టే కాలము సత్యనాశనం అయిపోయింది. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయితానై. వెయ్యి నిండా బట్ట కట్టుకోని బుద్ధి మాట ఎప్పుడు ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాంది, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు.
అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు గా టీవీ కాడ కూసున్నట్టయితే మొగిలి రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లమాట కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగం స్వాచినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదినమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం. పోయిన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయిందే. ఓ బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి.
మనసు గట్టిన ఆశయం చెప్తారా?
గుప్పడంత గుప్పడంత మనసు మావుడాకులు మామగారు ఏమన్నా అంటే సీరియల్ లెక్క పడుతున్నారు.
మామగారు
ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళ వీణ చుట్టుకుంటే ఇక మీ ఇట్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి అటువంటి ఒక ఏళ్ళు ఊసిపోతే వచ్చింది వర్షకాలం దినం ఆ నీళ్ళు ఈ నీళ్ళు వడక దగ్గవర్షం మట్టు ముక్కుపోటు ఇతకోరులు గారట్టు అంత బయట గురికత్తే ఈ చేతి ఇటు అంటారు ఈ చేతి ఇటు అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి నాలుక పెట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది రావా.
భయానికి సంపుతాను.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతారా? ఓ భార్య భర్తలు సంబరపడుకుంటారమ్మా. ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు దవరబడ్డాయోయి నా మరిది లావు దవరబడ్డాయోయి. ఆహా ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు దవరబడ్డాయోయి నా మరిది లావు దవరబడ్డాయోయి.
మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ. మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
మరిది లాభు కిత్తులు పడ్డాయోయి.
పెయ్యన్ని గిత్తులు యాదియోయి మరిది లాగు గీతలు పడ్డాయోయి, నా మరిది లాగు గీతలు పడ్డాయోయి.
అగో పెయ్యన్ని గీతాలు యాది యాది మరిది లాభు కిత్తులు పడ్డాయోయి. నా మరిది లాభు గీతలు పడ్డాయోయి.
ఏ రెండు మండల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలి
ఏ రెండు మండల మా ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండలి ఒంటరిగానే ఉంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, అయినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
ఏ నీలాటి రేవుల్లో నిలుసున్నావో వందే నీకెన్ని నెల్లాయనమ్మా, అదినమ్మా నీకెన్ని నెల్లాయనమ్మా.
నీలాంటి రావుల్లో నిలుసున్నావా నీకెన్ని నెలయనమ్మ, అయినమ్మ నీకెన్ని నెలయనమ్మ.
ఇప్పుడు బుజ్జిమూలవాడా
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గుంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నాలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణుల వినిపించి బాలుడికి బలమడిగారోయి, నా మరిది బాలుడికి బలమడిగారోయి.
అగో బాలుడికి బామల్ల పిలిపించి బాలుడికి బలవడిగా రోయి, నా మరిది బాలుడికి బలవడిగా రోయి.
ఆ బాలుడికి బలమడిగారోయి, నా మరిది బాలుడికి బలమడిగారోయి.
అగో బాలుడికి బలవడిగా రోయి, నా మరిది బాలుడికి బలవడిగా రోయి.
ఏ సూర్యగణముంది చంద్రగణముంది సమలోకమేలేటి సారంగూడ పిలువారమ్మ, వదినమ్మ సారంగూడ పిలువారమ్మ.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది తాలోకమనేటి సారంగూడని పిలువారమ్మ, అమ్మ సారంగూడని పిలువారమ్మ.
ఏ సూర్యగణముంది చంద్రగణముంది సమలోకమేలేటి సారంగూడ పిలువారమ్మ, వదినమ్మ సారంగూడ పిలువారమ్మ.
సూర్యజ్ఞానముంది చంద్రజ్ఞానముంది సారంగూడని పిలువారమ్మ, అమ్మ సారంగూడని పిలువారమ్మ.
వదినమ్మ సారంగూడ పిలువారమ్మ,
సారంగూడని పిలువారమ్మ,
వదినమ్మ సారంగూడ పిలువారమ్మ,
సారంగూడని పిలువారమ్మ,
వదినమ్మ సారంగూడని పిలువారమ్మ.
సారంగూడని పిలువారమ్మ.
అమ్మా సారంగుడని పిలవారమ్మా.
రమ్మ తరంగుడని పిలువరమ్మ.
ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేడిగచ్చరమ్మా.
భార్య భర్త.
భవనాల వేడిగచ్చిన వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు. అమ్మా దాసి,
ఏందవ్వా మూడ మూడు అట్లా పోనట్లేనో ఇట్లా ఏందయ్యా?
ఏం చేస్తారు బిడ్డ? జర బయటికి వెళ్ళరమ్మా.
ఎట్లా చేస్తారావా సంసారం?
దాసి,
ఓ ఏందవ్వా?
అట్లా కాదమ్మా, నేను పూజలు పోయి ఇంటికి వచ్చిన.
ఏం చేస్తా? ఆ పూజలో వేరే, దేవతల పూజలో వేరవ్వా. మరి దేవతల పూజలో వేరే కాడే దేవుడు అన్న ఇచ్చారా, ఐగిలి ఇచ్చారా?
ఇచ్చిందా ఇల్లు ఇచ్చిందా అంటే ఏమన్నట్టే
గద్దెలు అలాంటి పిల్లలు అంటారు. ఇక సంతానం ఇద్దరు ఇచ్చినట్టు, ఇక పోతే వాళ్ళు అన్నట్టే. గంతే. నేనేమంటే
కాయ అయిందా పండ అయిందా నమ్మా నాలే.
నేను తిట్టి నాకు వచ్చిందా? నేను లంజన్ననా లవకన్ననా?
లంజ అంటే ఆమె దొరుకుతానే ఆమె కాలం.
నిన్నంటాను లంజే. ఆగు, మళ్ళా ఆమె తెలియ చెప్తాను అసలు.
ఇగో గిదిను లంజ అన్నప్పుడు చెయ్యి అడు చూయించు, ఆగన్నప్పుడు ఇటు చూయించు.
గదే
ఎప్పుడు లంజ బట్ట.
గట్నే అంటానా? దొరసాని
నా బిడ్డ.
అంత చేమే కానీ మీకు సంతానం అయిందా అంటానా?
అవును దాసి, నేను వేరే కాడా భగవంతుడు మెచ్చున్నాను కానీ నాకు సంతానం ఒడిగట్టాడు కదా.
సంతానం ఇచ్చిందా?
అవు
నేను రాకపోతే అవన్నీ ఏం పడి నాకు కూడా రెండు ఇచ్చు.
ఎందుకు
ఓ పోరిగే,
దాసి, నీకు పెళ్లి కాలేదు కాదే.
ఓ
నీకు రెండింటి కంటా నీకు మొగలేడు కాదే.
నాకు మొగడు ఎందుకు మేకల సమయం కూడా ఏం సైజ్ చేస్తాను.